Audio Jungle. Audio Jungle.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుర్రంపోడు మండల ప్రత్యేక అధికారి వి వెంకటేశ్వర్లు పాల్గొని మోడల్ స్కూల్ ప్రాథమిక ఆరోగ్యం కేంద్రంను సందర్శించారు. మోడల్ స్కూల్లో మధ్యాహ్నం భోజనం గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. స్కూల్ ఆవరణలో క్లీన్గా ఉండాలని ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయులకు సూచించారు.
ఆ దోమల కారణంగానే జబ్బులు వస్తున్నాయి. నైంటీ పర్సెంట్ ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నారు మన ప్రజలు. అలా కాకూడదని ఆరోగ్యవంతమైనటువంటి సొసైటీ ఆరోగ్యవంతమైన దేశాన్ని ఇస్తుంది, ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యాన్ని ఇస్తుంది. అనారోగ్యమైంది నీకున్న డబ్బులు మొత్తం ఎకరాలు ఎకరాలు అమ్ముకున్నా కూడా కోవిడ్ బాగా కాలేదు, అసలు మనుషులు చూడడానికి అవకాశం అవకాశం లేదు. ఇక్కడ కూర్చుంటే టీవీ పెట్టి పేషెంట్ని చూపించారు. మనం బయట అన్న కారిడార్లో కూర్చుంటే టీవీ పెట్టి మీ పేషెంట్ని చూసుకోండి, ఎందుకంటే ఆడికి పోవడానికి లేదు కోవిడ్ పేషెంట్. ఆ దారుణాలన్నిటి కారణం ప్రకృతిని మనం ఎంకరేజ్ చేయలేకపోవడం, గౌరవించకపోవడం, ముఖ్యంగా మనల్ని మనం గౌరవించుకోకపోవడం. అపరిశుభ్రత గురించి మనల్ని పిలిచి చెప్పాల్సిన పరిస్థితి గవర్నమెంట్కి వచ్చిందంటే ఏ స్థాయిలో నష్టం జరుగుతుందో సొసైటీకి ఆలోచించుకోండి. మీ పరిసరాలను బాగు చేయండి. మీరు ఇందాక ఒక మంచి సలహా.